ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణ మండపం అంతా విద్యుత్ అలంకరణలతో మెరిసిపోతోంది. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ చైర్స్లో కూర్చొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్న సమయంలో చిరునవ్వుతో ఆర్య వచ్చి కూర్చుంటాడు. పెళ్లికి వచ్చిన బంధువులందరూ చలపతిరావు గారికి అందమైన అల్లుడే వచ్చాడు అని అనుకుంటూ ఉంటే, అందమైన వాడే కాదు మంచి మనసున్నవాడు కూడా మావాడు అని మగపెళ్లి వాళ్ళు కొందరు అంటారు. అవునా, అది ఎలా? అసలు ఆ అమ్మాయికి పెళ్ళవుతుందో లేదో అని అందరూ అనుకునేవారు. అలాంటిది ఇంత అందమైన మనసున్న అల్లుడు దొరికాడు అంటే ఆ అమ్మాయి అదృష్టమే కదా అంటారు. ఎందుకు, ఆ అమ్మాయి అందంగా ఉండదా అని అడుగుతుంటే అప్పుడే వేదిక మీదకి తడబడుతూ అడుగులతో వస్తున్న పెళ్లి కూతుర్ని చూసి ముగ్ధ మనోహరమైన రూపంతో బంగారపు బొమ్మలా ఉన్న ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యంగా, ఇంత అందంగా ఉంది, పెళ్లి కాదు అంటారేంటి? తనలో లోపం ఏమైనా ఉందా? తనలో ఏ లోపం లేదు. కానీ ఏమీ తెలియని చిన్న వయసులో ఒక కామాంధుడు చేసిన పని వల్ల ఇంట్లో వాళ్ళని చూసి కూడా భయపడేదట. తన అన్నయ్య నాన్న దగ్గరికి వస్తే గజగజలాడేదట. వాళ్ళని చూడగానే అక్కడి నుంచి పారిపోయేదట. తర్వాత ఒక రెండు సంవత్సరాలు డాక్టర్తో కౌన్సిలింగ్ ఇప్పించాక వాళ్ళ నాన్న అన్నయ్యతో మాట్లాడడం కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసిందట. తర్వాత కొద్ది రోజులకి స్కూల్కి పంపించారు. రాధ స్కూల్కి వెళ్ళినా కూడా అబ్బాయిలతో మాట్లాడేది కాదు. ఎప్పుడూ కామ్గా ఒక పక్కన కూర్చొని క్లాసులు వినేది. అమ్మాయిలతో మాట్లాడినా కూడా చాలా తక్కువగా మాట్లాడేది. స్కూల్ డేస్ ముగిసి కాలేజీలోకి అడుగుపెట్టింది రాధ. కాలేజీకి వచ్చిన రోజు ఆర్య చూసి, ఈ అమ్మాయి ఏమిటి అందరిలాగా లేదు, ఏదో బెరుకుగా కనిపిస్తుంది, ఏమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ, సరే నాకెందుకులే, ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఏమో అని అనుకొని క్లాస్లోకి వెళ్ళాడు. మళ్ళీ తర్వాత రోజు కూడా అలాగే ఉంది. ఎంత వద్దనుకున్నా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను. ఇలా ఆరు నెలలు గడిచింది. ఆ అమ్మాయిలో ఎలాంటి మార్పు లేదు. ఇంకిలా కాదులే అని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అసలు విషయం ఏంటో తెలుసుకుందామని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నమస్కారం అంకుల్, నేను రాధ చదివే కాలేజ్లోనే చదువుతున్నాను. తనకన్నా రెండేళ్ల సీనియర్ని. రాధ ఎందుకు రోజు అలా బెరుగ్గా ఉంటుంది, అసలు ఏమైంది తనకి అని అడిగాను. వాళ్ళ నాన్న చెప్పిన సమాధానానికి నాకు నోట మాట రాలేదు. ఏమీ మాట్లాడకుండా ఇంటికి వచ్చేశాను. చిన్న వయసులోనే తనకు జరిగిన ఘోరానికి అలా అయిపోయిందని తెలుసుకున్నాక చాలా బాధేసింది. ముందు తనను ఆ బాధలో నుంచి బయటకు తీసుకురావాలి. తర్వాత నేనే తనని పెళ్లి చేసుకొని ఎలాంటి బాధ లేకుండా చూసుకోవాలి అని అనుకుంటూ పడుకుంటాడు ఆర్య. తర్వాత రోజు ఉదయం నిద్ర లేచాక ఆర్య వాళ్ళ అమ్మకి రాధ గురించి చెప్పి, అమ్మ, ఈ ఇయర్తో నా చదువు పూర్తయిపోతుంది. తర్వాత మంచి జాబ్ చూసుకొని సెటిల్ అయిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వేమంటావమ్మా అని వాళ్ళమ్మ అభిప్రాయం అడుగుతున్నట్లుగా అడుగుతాడు.
ఆమె కూడా రాధ గురించి బాధపడి, ఆర్య, ఆ అమ్మాయి మనింటి కోడలుగా రావడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నీకిష్టమైతే నాకు ఇష్టమే అని వాళ్ళమ్మ చెప్పగానే ఆర్యకు కొండంత బలం వచ్చినట్టుగా అనిపిస్తుంది. రోజు తనని పక్కనే ఉండి గమనించేవాణ్ణి. కావాలనే తన ఎదురుపడి తను నన్ను చూసేలాగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ వెళుతూ వెళుతూ అసలు తను నన్ను చూస్తుందా లేదా, మా మాటలు వింటుందా లేదా అని చూసేవాణ్ణి. అలాగే తను ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఫ్రెండ్స్తో జోక్స్ వేస్తూ ఆడపిల్లలు వాళ్ళు పడే బాధల గురించి, వారికి జరిగే అన్యాయాల గురించి మాట్లాడుతూ ఉండేవాణ్ణి. తను కూడా మా మాటలు వింటూ ఉండేది. ఒకరోజు కావాలనే నా బుక్ కింద పడేసుకొని వెళ్ళా. అది చూసిన రాధ బుక్ తీసుకొని సార్ సార్ అంటూ పిలుస్తూ నా దగ్గరికి వచ్చింది. రాధ ఫస్ట్ టైం నాతో మాట్లాడటం. తను నాతో మాట్లాడుతూ ఉంటే నా ఆనందానికి అవధుల్లేవు. నేనేమీ తెలియనట్లుగా ఏమిటండి అన్నాను. సార్, మీరు బుక్ కింద పడేసుకున్నారు, ఇద్దామని వచ్చాను. రాధ అంత దగ్గరగా వచ్చి మాట్లాడుతుంటే నాకు ఆనందం అంతా ఇంతా కాదు. ఫస్ట్ టెస్ట్లో నేను పాస్ అయ్యాను అనిపించింది. Thank you very much అండి అన్నాను. తన బుక్ ఇచ్చి వెళ్తుంటే మీ పేరేంటి అండి అని అడిగి మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి అన్నాను. ఒక్క నిమిషం ఆలోచించి రాధ అని చెప్పింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ ఒక్క నిమిషం చాలు నిన్ను మార్చడానికి అని నాలో నేనే అనుకొని ఇక రోజు ఏదో ఒక వంక పెట్టి చెప్పి తనతో కొంచెంసేపు మాట్లాడడానికి ట్రై చేసేవాణ్ణి. తర్వాత చదువులో ఏమైనా డౌట్స్ ఉంటే వచ్చి నన్ను అడుగుతూ ఉండేది. మెల్లమెల్లగా తనతో నాకు చనువు పెరిగిపోతుంది. ఈలోపు నా చదువు కూడా పూర్తయిపోయి నేను వెళ్తుంటే తను నా దగ్గరకు వచ్చి బాధపడింది. ఎందుకంటే ఆ కాలేజీలో తను నాతోనే కాస్త చనువుగా ఉండేది. తను నా కోసం అలా బాధపడుతుంటే తనని కొంతైనా మార్చగలిగాను అనే ఆనందం ఒకవైపు, తనను విడిచి వెళ్ళిపోతున్నాననే బాధ ఇంకోవైపు. నాకు కూడా ఇంకొద్ది రోజులు కాలేజీలో ఉంటే బాగుండు అనిపించింది. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయమని నా నెంబర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నాలుగు రోజులైంది. తన నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. ఇక చెయ్యదేమో అనుకున్నా. ఒకరోజు రాత్రి నిద్రపోతుంటే పదకొండున్నరకి ఏదో కాల్ వచ్చింది. ఏదో తెలియని నెంబర్ నుంచి వచ్చింది. ఒకవేళ రాధే అయ్యుంటుందా అని ఆనందంతో ఫోన్ ఎత్తాను. అవతల నుండి రాధ గొంతు. నేను రాధనండి అని అంది. అంతే, నాకు నిద్రమత్తు మొత్తం వదిలింది. మీరా? నిజంగానే మీరేనా? నాకు కలగాని ఏమీ రావట్లేదు కదా అని ఒకసారి గిల్లుకొని చూశాను. అవునండి, నేనే రాధను. నిద్రపోతున్నారా ఏంటి? రేపొద్దున్నే చేయనా అని అంది. అయ్యో లేదండి, మీ ఫోన్ కోసం నాలుగు రోజుల నుండి ఎదురు చూస్తున్నా, ఇంకా రేపు మార్నింగ్ దాకా ఆగాలా అని మనసులోనే అనుకొని, ఆ చెప్పండి రాధగారు అని అన్నాను. అవతల నుండి ఏ సౌండు లేదు. హలో రాధగారు ఉన్నారా?
హా, ఉన్నాను. మరి మాట్లాడండి. ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా అని నేనే అవి ఇవి మాట్లాడించాను. తర్వాత తను నాలుగు రోజుల నుండి నాకు అస్సలు నిద్ర పట్టడం లేదండి, మీరు కాలేజీలో లేకపోయేసరికి అసలు కాలేజ్కే వెళ్ళాలనిపించడం లేదు అని అంది. నేను ఆనందంతో ఎందుకని అలా అన్నాను. ఏమో తెలీదండి, నాకెప్పుడూ ఇలా అనిపించలేదు. దాన్నే లవ్ అంటారు బంగారం. నీకు నా మీద ప్రేమ మొదలైంది. ఆ విషయం నీకు అర్థం కావడం లేదు. నేను నీకు తెలియజేస్తాను కదా అని అనుకొని, సరే నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు పడుకోండి సరేనా అని నేను కబుర్లు చెబుతూ ఉంటే వింటూ తను నిద్రపోయింది. ఇలా రోజు తన కాలేజీ విషయాలు తను చెప్తుంటే నా ఆఫీస్ విషయాలు నేను చెప్తుండేవాడిని. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని కావడం వల్ల మంచి ప్యాకేజీతో ఎక్కువ కష్టపడకుండానే జాబ్ వచ్చింది. అలా రోజులు గడుస్తూ ఉంటే మా మధ్య ప్రేమ కూడా రోజు రోజుకు పెరుగుతుంది. కానీ తనకు అది ప్రేమ అన్న విషయం తెలియడం లేదు. ఎలా చెప్పాలి నాకు కూడా అర్థం కావడం లేదు. ఒకరోజు ధైర్యం చేసి, రాధా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని టెన్షన్గా అడిగాను. కొంచెంసేపు మౌనంగా ఉండి, మీకు నా గురించి ఏమీ తెలియదు అంది. నాకు అన్నీ తెలుసు, తెలిసే అడుగుతున్నాను. అన్నీ తెలుసా? ఎలా? నీకు తెలియని వయసులో ఏదో జరిగింది. అది నీ ఒంటికి అయిన చిన్న గాయం. అది ఎప్పుడో మానిపోయింది. నువ్వే దాన్ని మర్చిపోకుండా గుర్తు చేసుకుంటున్నావు అంతే. అప్పుడు రాధ, నన్ను పెళ్లి చేసుకుంటే మీకు నేను ఎలాంటి ఆనందాన్ని ఇవ్వలేను అని అంది. నువ్వు నా పక్కన జీవితాంతం తోడుంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు నాకు. నీవు మనస్ఫూర్తిగా ఇష్టమైతే రేపే మీ ఇంటికి వచ్చి మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను అని అనగానే ఏం సమాధానం చెప్పకుండా ఫోన్ పెట్టేసింది. నాకు ఇంకా రాధ పెళ్లి చేసుకోదు అనే బాధతో కళ్ళు మూసుకొని రాధ గురించి ఆలోచిస్తున్నాను. నా ఫోన్లో ఏదో మెసేజ్ సౌండ్ వినిపించి ఏమిటా అని చూస్తే రాధ నన్ను యాక్సెప్ట్ చేసినట్టు ఉంది. నేను ఆనందంతో thank you so much Radha అని మెసేజ్ పెట్టి ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. తర్వాత కొన్ని రోజులకి పెద్దవాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని మా పెళ్లి రోజుకి మంచి ముహూర్తం చూసి చూసి ఖాయం చేశారు. ఇదండి మా వాడి లవ్ స్టోరీ. అలా ఈరోజు మనందరం ఈ పెళ్ళికి వచ్చాం అని చెప్పేసరికి అబ్బాయి చాలా మంచివాళ్లాగా ఉన్నాడు, అమ్మాయి మనసు మారి వాళ్ళు చల్లగా ఉండాలి అని దీవిద్దాం పదండి అని పెళ్లి పెద్దలందరూ కలిసి వెళ్ళి పిల్ల పాపలతో చల్లగా ఉండాలి అని దీవిస్తారు. అన్ని కార్యక్రమాలు సాంప్రదాయం ప్రకారం చేస్తూ ఆర్య ఎంత చెప్పినా వినకుండా వాళ్ళ శోభనానికి ఏర్పాట్లు చేస్తారు. రాధని రెడీ చేసి రూమ్లోకి పంపిస్తారు. రాధ రాగానే, సారీ రాధా, మమ్మీ వాళ్ళకి ఎంత చెప్పినా వినలేదు.
పర్వాలేదులేండి, మీరు నన్ను అర్థం చేసుకున్నారు కదా, అంతే చాలు అని అంటుంది రాధ. సరే ఏమైనా కబుర్లు చెప్పుకుందామా అంటాడు ఆర్య. మీకు బాధగా ఉందా అని అంటుంది రాధ. బాధ ఎందుకు రాధా, నాకు నువ్వు కావాలంతే, నీతో సుఖం కాదు. నువ్వు నా పక్కన ఉంటే నాకంతకన్నా వేరే సుఖం లేదు. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ఇష్టపడతావో ఆ రోజే మనకి మొదటి రాత్రి అని కాసేపు బెడ్ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఒకరి భుజం మీద ఒకరు తలలు వాల్చి అలాగే నిద్రపోతారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆర్య వాళ్ళ ఆఫీస్లో కపుల్స్ పార్టీ ఏర్పాటు చేస్తారు. ఆ పార్టీలో ఆర్య రాధ ఆటపాటలతో సరదాగా ఎంజాయ్ చేస్తారు. అందరూ భోజనాలు చేశాక ఆర్య కొలీగ్స్ కొందరు ఆర్య అసలు డ్రింక్ చేయనని బిల్డప్లు కొడతాడు కదా, ఎలా చేయడో మనము చూద్దాం అని కూల్ డ్రింక్ బాటిల్లో వైన్ కలుపుతారు. వాళ్ళందరూ తాగుతూ ఆర్య కూడా ఒక గ్లాస్ ఇస్తారు. ఆర్య అది కూల్ డ్రింక్ అనుకొని ఆ గ్లాసుని తీసుకెళ్ళి రాధకి ఇచ్చి తను మరొక గ్లాస్ తెచ్చుకుంటాడు. రాధ ఆ డ్రింక్ను తాగుతూ, ఈ కూల్ డ్రింక్ ఏంటి ఏదోలా ఉంది, వదిలేద్దామా? వద్దులే, అసలే బిర్యానీ తిని కడుపులో గ్యాస్ ఫామ్ అయినట్టుగా అనిపిస్తుంది, ఒక కూల్ డ్రింక్ తాగితే తప్ప అది తగ్గదు అని కళ్ళు మూసుకొని గటగటా తాగేస్తుంది. ఆర్య రాధకి వైన్ కలిపిన గ్లాస్ ఇచ్చేసరికి తన కొలీగ్స్ అంతా టెన్షన్గా చూస్తున్నారు. రాధ ఆర్య దగ్గరున్న గ్లాస్ కూడా తీసుకొని, ఆర్య సార్ కూల్ డ్రింక్ చాలా బాగుంది, నాకు ఇది ఇచ్చి మీరు ఇంకొకటి తెచ్చుకోండి, పోండి వెళ్ళండి అంటూ ఆర్యను పంపిస్తుంది. అప్పటికే రాధకి పూర్తిగా కిక్కే కిక్కు ఎక్కేస్తుంది. రాధ ఏమిటి ఇలా తిమ్మిరి తిమ్మిరిగా మాట్లాడుతుంది అని అయోమయంగా చూస్తాడు ఆర్య. ఆర్య కొలీగ్స్లో ఒకతను వచ్చి ఆర్యను పక్కకు తీసుకెళ్ళి, ఆర్య మీకు ఒక విషయం చెప్పాలి, మీరు ఆ గ్లాస్ మా సిస్టర్కి ఇస్తారని తెలియక కూల్ డ్రింక్లో వైన్ కలిపాము అని అసలు విషయం చెప్తాడు. అయ్య బాబోయ్, ఎంత పని చేశారండి మీరు అని ఆర్య గబగబా వెనక్కి తిరిగి వచ్చేసరికి రాధ అక్కడున్న ఇంకో పది గ్లాసులు లేపేస్తుంది. ఓ my God అని ఆర్య రాధను అక్కడి నుండి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటాడు. రాధ తూలిపోతూ అస్సలు నడవలేకపోతుంది. ఇంకా ఇలా కాదులే అని ఆర్య రాధని రెండు చేతులతో పైకెత్తుకుంటాడు. రాధ పైకి చూస్తూ, ఆర్య సార్ ఆకాశం ఏంటి అలా గుండ్రంగా తిరుగుతుంది అని అంటుంది. ఆర్య రాధను క్రిందకు దించి కార్ డోర్ తీసి ఎక్కు రాధా అంటాడు. రాధ క్రిందకు చూస్తే క్రిందకు చూస్తూ, అయ్యో భూమి కూడా గుండ్రంగా తిరుగుతుంది, మీరు కూడా గుండ్రంగా తిరుగుతున్నారు, మనమేమైనా జైంట్ వీల్ ఎక్కామా ఏంటి అని అంటుంది. నీకు కిక్కెక్కువై అన్నీ గుండ్రంగా తిరుగుతున్నట్టు కనిపిస్తున్నాయి అని గొణుక్కుంటూ, అబ్బా నువ్వు ముందు కారులో కూర్చోరాదా చెప్తానులే పదా అని తనే కారులో కూర్చోబెడతాడు. కారులో కూర్చున్నాక ఆర్యని డ్రైవింగ్ చేయనీయకుండా చెంపలు పట్టుకొని లాగుతూ మా ఆర్య సార్ బంగారం అని మిటికలు విరుస్తుంది. చేతుల్ని గుండ్రంగా తిప్పుతూ ఫ్లయింగ్ కిస్లు ఇస్తుంది.
రాధా అల్లరి చేయకుండా కామ్గా కూర్చో అంటాడు ఆర్య. ఓకే ఆర్య సార్ అని ముక్కు మీద వేలేసుకొని కూర్చుంటుంది. ఆర్య ఎలాగోలా రాధని ఇంటికి తీసుకొని వస్తాడు. రాధ కార్ దిగు అని అంటుంటే మీరే కదా కామ్గా కూర్చోమన్నారు, మళ్ళీ కార్ దిగు అంటారేంటి? అబ్బా ఇల్లు వచ్చింది రాధా, కార్ దిగు అనగానే మళ్ళీ ఎత్తుకోమన్నట్టుగా కారులో నుంచి రెండు చేతులు చాపుతుంది. ఇక ఆర్య చేసేదేం లేక మళ్ళీ ఎత్తుకొని తీసుకెళ్ళి బెడ్రూమ్లో బెడ్ మీద కూర్చోబెట్టి తన చీరను మంచిగా సర్దుతాడు. ఆర్య పైట కొంగు వేస్తూ ఉంటే అది జారిపోతూ ఉంది. ఇంకా ఇలా కాదులే అని శారీ తీసేసి కళ్ళు మూసుకొని నైటీ వేసేసి పడుకోబెడతాడు. నిద్రలోనే ఆర్య సార్ మీరు కూడా పడుకోండి అంటుంది రాధ. ఆర్య చిన్నగా నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి పక్కకు తిరిగి పడుకుంటాడు. ఆర్య మరుసటి రోజు ఉదయమే లేచి ఆఫీస్కి రెడీ అవుతూ అప్పుడప్పుడే నిద్రలేస్తున్న రాధ వంక చూస్తాడు. రాధకి తలంతా బరువుగా దిమ్ముగా అనిపిస్తుంది. కళ్ళు తెరవడం కూడా కష్టంగా తెరుస్తుంది. తల పట్టుకుని లేచి కూర్చొని ఆర్య వైపు చూస్తూ, ఆర్య సార్ తల బద్దలైపోయేలా ఉంది, ప్లీజ్ ఏమైనా చెయ్యండి, నా వల్ల అస్సలు కావట్లేదు అని అనగానే ఇప్పుడే వస్తానుండు అని వెంటనే ఆర్య కాఫీ కలుపుదామని కిచెన్లోకి వెళ్తాడు. మళ్ళీ రాధ, ఆర్య సార్ తల పగిలిపోయేలా ఉంది, త్వరగా రండి అంటూ తల పట్టుకొని గట్టిగా అరుస్తూ కేకలు పెడుతూ ఉంటుంది. ఆర్య వేడివేడి కాఫీ తీసుకొని వచ్చి రాధకిస్తాడు. రాధ కాఫీ తాగి ఇంకా తగ్గలేదు సార్ అంటుంది. అప్పుడు ఆర్య ఒక క్లాత్ తీసుకొని తల చుట్టూ టైట్గా కడతాడు. ఇప్పుడు ఎలా ఉంది అంటాడు. కాస్త పర్లేదు ఇప్పుడు, ఈ ట్రిక్ ఏదో చాలా బాగా పనిచేస్తుందే అంటూ తన డ్రెస్ వైపు చూసుకుంటుంది. అవును, నేను రాత్రి శారీ కట్టుకున్నాను కదా, నా ఒంటి మీదకి ఈ నైటీ ఎలా వచ్చింది అని అడుగుతుంది. అమ్మా తల్లి, నువ్వు రాత్రి మామూలు రచ్చ చేసావా? నువ్వేంటో చూపించావు. నా కొలీగ్స్ కూల్ డ్రింక్లో వైన్ కలుపుకొని తాగుతున్నారు. ఆ గ్లాస్ పొరపాటున నీకొచ్చింది. ఆ ఒక్క గ్లాస్తో ఆగావా? ఇంకో పది గ్లాసులు ఖాళీ చేశావు. ఎంత వద్దన్నా వింటున్నావా? నా బాధ ఎవరికి చెప్పుకోను? నా మీద పడిపోతూ నాకు ముద్దులు పెడుతూ అని ఆర్య చెబుతుంటే ఇంకా ఆపండి, వినడానికి చాలా సిగ్గుగా ఉంది అని తల వంచుకుంటుంది. ఇంకా అంతే కదా, అంతకు మించి ఏమీ జరగలేదు కదా అని రాధ అనగానే తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని, ఏంటి అంతే కదా, ఇంటికొచ్చాక నువ్వు మామూలు రచ్చ చేసావా? మనకు రాత్రి మొదటి రాత్రి కూడా అయిపోయింది అంటాడు ఆర్య. ఆర్య సార్, మీరు చెప్పేది నిజమేనా? నేను రాత్రి అలా బిహేవ్ చేశానా? నిజంగానే మనకు మొదటి రాత్రి అయిపోయిందా? మరి నేను మామూలుగానే ఉన్నానే, నాకు ఎలాంటి పెయిన్స్ కూడా లేవు. పాపం ఇన్ని రోజులు ఆర్య సార్ని అన అనవసరంగా చాలా ఇబ్బంది పెట్టాను అని తనలో తనే బాధపడుతుంది. రాధ మొదటి రాత్రి జరిగింది అనుకుని బాధపడుతుందేమోనని అసలు విషయం చెప్పబోతుంటే ఆఫీస్ నుండి ఏదో ఎమర్జెన్సీ కాల్ వస్తుంది ఆర్యకి. రాధా, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, వచ్చాక మాట్లాడుకుందాం, బాయ్ అని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసి వెళ్ళిపోతాడు.
ఆర్య వెళ్ళిపోయాక రాధ లేచి ఫ్రెష్ అయ్యి రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ, వాళ్ళు కూల్ డ్రింక్లో వైన్ కలిపి ఒక రకంగా నాకు మంచి చేశారు. నాలో ఉన్న మొదటి రాత్రి భయాన్ని పోగొట్టారు. ఇక నుండి ఆర్య సార్కి నచ్చినట్టుగా ఉండాలి అని కబ్బోర్డ్లో నుంచి కొత్త చీర తీసుకొని కట్టుకొని చక్కగా రెడీ అయ్యి చేతిలో పూల సజ్జ పట్టుకొని గుడికి బయలుదేరుతుంది. అమ్మవారి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని, తల్లి ఇక నుంచి నేను నా కొత్త జీవితాన్ని ప్రారంభిద్దామనుకుంటున్నాను. ఆర్య సార్ని బాగా చూసుకోవాలి. మాకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మా సంసారం హాయిగా ఉండేలా చూడు తల్లి అని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఇంటికి బయలుదేరుతుంది. వస్తూ వస్తూ దారిలో నాలుగు మూరలు మల్లెపూలు, స్వీట్స్, కూరగాయలు కొనుక్కొని ఇంటికి వస్తుంది. సాయంత్రం డిన్నర్లోకి ఆర్యకి ఇష్టమైనవన్నీ వండుతుంది. ఇల్లంతా క్లీన్ చేసి వైట్ శారీ కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని ఆర్యాకి కాల్ చేద్దామని ఫోన్ పట్టుకొని morning urgent call urgent call అంటూ హడావుడిగా వెళ్ళారు. వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో అని ఫోన్ చేస్తుంది. అవతల నుండి ఆర్య ఆ చెప్పు రాధా అంటాడు. ఏమండి మీరు రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది అని అడుగుతుంది రాధ. ఇంకో పావుగంట పడుతుంది, ఎందుకు ఏమైనా కావాలా అంటాడు. ఏమీ వద్దు, మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి, మీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఆర్య కొంచెం ఆనందంగా కాస్త కంగారుగా బైక్ మీద వస్తూ, రాధేంటి ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తా అంటుంది, అదేంటో చూడాలి అనుకుంటూ ఇంటికి వచ్చేస్తాడు. రాధ చాలా సంతోషంగా కనపడుతుంది. ఏమండి త్వరగా స్నానం చేసి రండి, ఇవాళ డిన్నర్లోకి మీకు ఇష్టమైనవన్నీ చేశాను, త్వరగా వచ్చేయండి. అబ్బో ఏంటో విశేషం అంటాడు ఆర్య. విశేషం ఉంది సార్, మీరు త్వరగా స్నానం చేసి రండి చెప్తాను అని టవలిచ్చి వాష్రూమ్లోకి పంపిస్తుంది. ఆర్య వచ్చేలోగా డైనింగ్ టేబుల్ మొత్తం వంటకాలతో సర్దేస్తుంది. ఇంకా ఆర్యలో ఏదో కంగారు. రాధను చూస్తే బాగానే ఉంది. మొదటి రాత్రి అనగానే ముడుచుకుపోయే రాధకి మొదటి రాత్రి జరిగిందని అబద్ధం చెప్పాను. అయినా కూడా చాలా కూల్గా హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు అప్పుడే ఆ విషయాన్ని ఏమీ చెప్పొద్దు. ఆ అబద్ధాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ అసలేం జరుగుతుందో చూస్తూ సైలెంట్గా ఉండటమే బెటర్ అనుకొని ఆర్య డైనింగ్ టేబుల్ వద్దకు వస్తాడు. వావ్, ఇవాళేంటి రాధా అన్నీ నాకు ఇష్టమైనవే చేశావు, త్వరగా పెట్టేయ్ ఒక పట్టు పడతా అని ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం చేసి భోజనాలు అయ్యాక ఆర్యాని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి తన సర్ప్రైజ్ చూపిస్తుంది. ఆ గదంతా అందంగా పూలతో అలంకరించి సుగంధ పరిమళాలతో నిండి ఉంటుంది. ఇక ఆ రాత్రి తన మనస వాచ పూర్తిగా ఆర్యకి అంకితమైపోతుంది రాధ. తరువాత రోజు ఉదయం ఆర్య లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా రాధ వేడివేడిగా కాఫీ చేసి తీసుకుని వస్తుంది. అప్పుడు ఆర్య, చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు రాధ నాకు, thank you thank you very much అంటాడు. నిజానికి మన ఫస్ట్ నైట్ మొన్ననే జరిగిపోయింది, కానీ అది నాకు తెలియకుండా జరిగింది. అందుకే నాకు తెలిసేలా మన మొదటి రాత్రి మన జీవితాల్లో గుర్తుండిపోయేలా ఉండాలని ఇలా ప్లాన్ చేశాను. గుడిలో అయ్యగారు కూడా నిన్న చాలా మంచి రోజని చెప్పారు.
ఇప్పటికే మన పెళ్ళయ్యి సంవత్సరం అయింది. ఇక నాకు కూడా ఆలస్యం చేయాలనిపించలేదు. నాలో ఆ మొదటి రాత్రి భయం పోయింది. అంటే ఒక విధంగా మీరంటే నాకు అమితమైన ప్రేమ ఉండటం వల్లే అనుకుంటా అని అంటుంది. ఆర్య కాస్త కంగారు పడుతూ, రాధా నీకు ఒక విషయం చెప్పాలి. యాక్చువల్గా మొన్న మొదటి రాత్రి మొన్న జరగలేదు, నిన్ననే జరిగింది. నీకు తెలియకుండా నేను అలాంటి పని చేస్తానా? నీకు డ్రెస్ చేంజ్ చేసి పడుకోబెట్టి నేను కూడా పక్కకు తిరిగి పడుకున్నా. నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని ఊరికే అలా చెప్పాను. అంతేగాని ఆ రోజు రాత్రి మన మధ్య ఏమీ జరగలేదు. నిజానికి మొన్న మొదటి రాత్రి నీకు తెలిసే జరిగింది. ఆర్య మీద ఇంకా గౌరవం పెరుగుతుంది రాధకి. ఆ రోజు నుండి వాళ్ళిద్దరూ చా
చాలా అన్యోన్యంగా ఉంటారు. ఆర్య పెళ్లికి ముందు చెప్పినట్టుగానే తనని ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు. తనని గాయంతో బాధపడుతున్న చిన్న పాపలా చూసుకుంటూ తన భార్యని ఆ బాధలో నుంచి బయటకు తీసుకొస్తాడు. కొద్ది కాలానికి వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా పుడతారు. ఇంతటితో ఈ కథ సమాప్తమవుతుంది. Thanks for watching.